ఈ ప్యాక్ నిజంగానే పనిచేస్తుందా లేదా మీ హెయిర్ నిజమైన హెయిర్ అయినా ఓన్ హెయిర్ అని అడుగుతున్నారు. సో ప్రూఫ్ అయితే ఇక్కడ మీకు నేను చూపించేసాను ఆల్రెడీ. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది.
హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Jojo ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు నేను చెప్పే ప్యాక్ మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ హెయిర్ జుట్టు కుదులు అనేవి చాలా బలంగా ఉండి జుట్టు చాలా త్వరగా ఫాస్ట్గా ఒత్తిగా అలాగే నా హెయిర్ లాగే నల్లగా పెరగడానికి ఒక మంచి ప్యాక్ అనేది మీకు నేను చెప్తానండి ఈరోజు. అసలు స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూస్తే కనుక మీకు క్లియర్గా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట అండి. అండ్ నా హెయిర్ చాలామంది అడుగుతున్నారు, ప్రీవియస్ మీ హెయిర్ ఏంటి, సో ఇప్పుడున్న నిజమా హెయిర్ అనా కాదా, సో నిజంగా పనిచేస్తాయని చెప్పేసి అడుగుతున్నారు. సో నా జుట్టు అయితే చూడొచ్చు, చాలా షైనీగా ఉంటుంది, చాలా బ్లాక్గా ఉంటుంది అనమాట. దీని ముందు వీడియో చూసినట్లయితే నా హెయిర్ అనేది ఏ కలర్లో ఉందని కూడా మీకు క్లియర్గా అర్థమైపోతుంది. సో ప్లీజ్ ఎవరైనా చూడకపోతే ఒకసారి దీని ముందు వీడియో చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. సో నేను హెయిర్ ఫాల్ కూడా చాలా హెయిర్ ఫాల్ అయిపోయి చిన్న పిల్లకనమాట. ఫస్ట్ క్లిప్పే మీకు నేను చూపించేశాను. సో అంత సన్నగా ఉన్నటువంటి పిలకని నేను ఇప్పుడు ఇంత లాంగ్గా అండ్ ఒత్తుగా అండ్ నల్లగా కూడా పెంచుకున్నాను అనమాట. ఎందుకంటే ఆడపిల్లలకి అందరికీ కూడా హెయిర్ అంటే చాలా ఇష్టం అండి. సో కాబట్టి మనం యూజ్ చేసే విధానం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే అందరికీ అన్ని ప్యాక్స్ పడవన్నమాట. ఎందుకంటే మన తల ఏ కండిషన్లో ఉంది అనేది చాలా ఇంపార్టెంట్. నార్మల్ స్టేజ్లో ఉందా, లేదంటే డ్రైగా ఉందా, లేదంటే ఆయిలీ హెయిరా అని చెప్పేసి మనం చూసుకోవాలి. దాన్ని బట్టి మన ప్యాక్స్, మన ఆయిల్స్ కానీ సీరమ్స్ కానీ అన్నీ యూజ్ చేయాలి. సో అలా యూజ్ చేస్తేనే మన హెయిర్కి ఎలాంటి డోకా మీన్స్ ఎలాంటి డ్యామేజ్ కూడా ఉండదన్నమాట. సో మన హెయిర్ హెల్తీగా హెయిర్ పెరిగిపోవడం అనేది ముఖ్యం కాదండి, హెల్తీగా పెరుగుతుందా లేదా అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే హెల్తీగా పెరిగితే హెయిర్ అనేది ఎప్పటికీ కూడా హెయిర్ ఫాల్ అనేది ఉండదన్నమాట. హెయిర్ ఫాల్ ఉండకుండా చూసుకోవాలి. అండ్ అదేవిధంగా స్ప్లిట్ హ్యాండ్స్ లేకుండా చూసుకోవాలి. హెయిర్ అనేది ఎక్కడ వీక్గా లేకుండా చూసుకోవాలి. అండ్ జుట్టు కుదులు అనేవి చాలా బలంగా ఉండేటట్టు చూసుకోవాలి. సో ఈ విధంగా చూసుకుని మనం ప్యాక్స్ అనేవి వేసుకుంటూ ఉండాలి. సో లేట్ చేయకుండా వీడియో అయితే చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేయండి. గ్లాస్ వాటర్ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసి వాటర్ వేడవుతూ ఉన్నప్పుడు మనం మెయిన్ కావాల్సింది మెంతులు. సో ప్రతి ప్యాక్లో కూడా మెంతులు ఎందుకు చేస్తాను వేసుకుంటాను అని అంటే కనుక జుట్టు కుదులు అనేవి బలంగా ఉండడానికి అండ్ డండ్రాఫ్ అనేది ఎక్కడ రాకుండా ఉండడానికి నేను ఒక్క స్పూన్ అయినా సరే మెంతులు అనేవి యాడ్ చేస్తూ ఉంటానండి. సో ఎందుకంటే మెంతులు అనేవి జుట్టుకి చాలా మంచి రిజల్ట్ ఇస్తాయి. ఇందులో హై ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అండ్ మీ డండ్రాఫ్ని తగ్గించేస్తుంది, జుట్టు కుదుళ్ళు బలంగా ఉండడానికి చేస్తుంది. అండ్ తర్వాత వచ్చేసి హెయిర్ గ్రోత్ను కూడా చాలా బాగా పెంచుతుంది అనమాట. సో మెంతులే కాకుండా మెంతి ఆకు కూడా చాలా పనిచేస్తుంది. సో మెంతి ఆకు కాకుండా మొలకొచ్చినటువంటి మెంతి గింజలు చిన్న చిన్న మొలకొస్తూ ఉంటాయి కదా, సో అవి కూడా యూజ్ చేయొచ్చు. ఆ వీడియో కూడా మన ఛానల్లో కూడా ఉంది అనమాట. సో ఒక స్పూన్ వేసిన తర్వాత రెండో స్పూన్ వచ్చేసి కలోంజీ సీడ్స్. కలోంజీ సీడ్స్ అనేవి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి, చాలా రీజనబుల్. ఈ కలోంజీ సీడ్స్ ఆయిల్ కానీ ప్యాక్స్ కానీ సీరమ్స్లా కానీ పెట్టుకుంటే the best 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 జుట్టు అనేది చాలా నల్లగా పెరుగుతుంది, ఒత్తుగా పెరుగుతుంది, జుట్టు ఎక్కడ కూడా రాలిపోదు అనమాట. హెయిర్ అనేది ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా పెరుగుతుంది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి flex seeds అండి, అవిసె గింజలు. ఇవి కూడా సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. సో వీటి ద్వారా మన స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిది. స్కిన్కి అప్లై చేసుకుంటే గ్లాసీగా స్మూత్గా కనిపిస్తుంది, ఎక్కడ కూడా డ్రై అవ్వకుండా స్కిన్ చాలా మంచిగా గ్లోగా కనిపిస్తుంది. సో అదేవిధంగా హెయిర్కి అప్లై చేస్తే హెయిర్ కూడా చాలా స్మూత్గా చాలా మెరుస్తూ షైనీగా కనిపిస్తుంది. So one of the best reason అంత స్మూత్గా కనిపించడానికి ఏంటంటే కనుక ఈ యొక్క అవిసె గింజలు అనమాట అండి, జెల్ అనేది. సో జెల్ కావాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో కూడా ఉన్నాయి. సో ఒక్కసారి విజిట్ చేసి మీరు ఒకసారి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా నచ్చుతాయని అనుకుంటున్నాను, ఎందుకంటే నా ప్రూఫ్, హెయిర్ ప్రూఫ్ అనేది కూడా మీకు నేను ఛానల్లో కూడా పెట్టాను అనమాట. సో చూడొచ్చు. అండ్ వీటిని మనం ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఈ మూడు బాగా వాటర్లో మరగనివ్వండి. మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం ఇలాగ రెండు ఫింగర్స్ మధ్య వాటర్ పెట్టుకొని చూస్తే కనుక ఇలా తీగలాగా వస్తుంది. సో ఆ కన్సిస్టెన్సీలో మనం ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఒక 10 నుంచి 15 నిమిషాలైనా సరే మరగబెడితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిని మనం బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు ప్రాసెస్ అనేది చూద్దామండి. సో ఆయిలీ హెయిర్ ఉన్న వాళ్ళు ఎలా పెట్టుకోవాలి, నార్మల్ హెయిర్ ఉన్న వాళ్ళు ఎలా పెట్టుకోవాలి, డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు ఎలా పెట్టుకోవాలి అనేది కూడా క్లియర్గా మీకు నేను చెప్తానండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే కనుక ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా మీకు అర్థమవుతూ ఉంటాయి. సో ఎందుకంటే ఏ హెయిర్ మీద ఎలా పెట్టుకోవాలి అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా కొంచెం గోరువెచ్చగా లేదంటే పూర్తిగా చల్లారిన తర్వాత అయినా సరే ఇలా మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసి పేస్ట్ పెట్టేసుకోవాలండి ఇది. సో ఇలా మెత్తగా పేస్ట్ పెట్టుకుంటే మనకి చాలా ఎక్కువ వస్తుంది అనమాట. ఒక్కొక్క స్పూనే వేసాం కదా మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ, చాలా ఎక్కువ పేస్ట్ వచ్చింది. సో ఇలా ఒక బౌల్ తీసుకుని పేస్ట్ చేసేసిన తర్వాత ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే బౌల్ నిండా నాకు పేస్ట్ వచ్చేసింది. బట్ ఇది గట్టిగా అయ్యింది కాబట్టి దీన్ని ఇంత గట్టిగా పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంత గట్టిగా పెట్టుకుంటే మన జుట్టు లోపలికి కుదుళ్ళకి ఎక్కడ కూడా పట్టదనమాట. ఇందులో మనం ఇంకా వాటర్ కలుపుకోవాలి కాబట్టి. అండ్ ఆయిలీ హెయిర్ వాళ్ళకి ఎలా పెట్టుకోవాలి, డ్రై హెయిర్ వాళ్ళకి ఎలా పెట్టుకోవాలని చెప్పడానికి కూడా నేను ఇలాగ పక్కన వేరొక బౌల్ తీసుకున్న బౌల్లోకి సెపరేట్ చేసేస్తున్నాను అనమాట. ఇలా సపరేట్ చేసిన తర్వాత నేనైతే ఆయిలీ హెయిర్ మీదే పెట్టుకుంటానండి. సో ఆయిలీ హెయిర్ మీద పెట్టుకున్న వాళ్ళు దీంట్లో ఇంకా కొంచెం ఆయిల్ లేదా వాటర్ వేసి కలిపేసేయండి. వాటర్ వేసి కొంచెం మీడియంగా కలపండి, అంతే గట్టిగా కాకుండా కలపండి. అండ్ డ్రై హెయిర్ మీద పెట్టుకునే వాళ్ళు ఖచ్చితంగా మీరు ఆయిల్ కలుపుకోండి. ఎందుకంటే vitamin E capsules దీని ముందు వీడియో ఉంది. Vitamin E capsules and olive oil కూడా ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ అలాగే వైటమిన్ ఈ క్యాప్సిల్స్ 2 వేసి హెయిర్ మీద పెట్టుకోండి. డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు కూడా ఇలాగే vitamin E capsules olive oil కూడా వేసి కలిపి జుట్టుకు పెట్టేసుకోండి. అండ్ నార్మల్ హెయిర్ ఉన్న వాళ్ళు కానీ లేదంటే జిడ్డుగా ఉంటుంది హెయిర్ అంతా అటువంటి వాళ్ళైనా సో ఇలాగ ఆయిల్ కలపకుండానే ఇలాగే ఆయిల్ పెట్టిన హెయిర్ మీద పెట్టేసుకోవచ్చు అనమాట. సో డెఫినెట్గా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా హెయిర్కి ఆయిల్ పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. ఎందుకంటే మనకి ఈ ఆయిల్ అనేది మన జుట్టుకు ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఆయిల్ పెట్టుకునే కూడా అలాగే ఉండిపోకూడదు. అట్లీస్ట్ వారానికి మనం 2 లేదా 3 టైమ్స్ అయినా సరే హెడ్ బాత్ చేస్తూ ఉండాలి. సో ఆయిల్ పెట్టుకుంటూ ఉండాలన్నమాట. సో ఇలా మనం జుట్టు కుదులు నేను వీడియోలో చూపించిన విధంగా జుట్టు కుదుళ్ళు చక్కగా పాయలు తీసుకుని ఇలా జుట్టు కుదులకి ఈ పేస్ట్ అంతా పట్టేలాగా చక్కగా మనం ప్రతి వెంట్రుక కూడా పట్టేలాగా మనం బాగా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఎండ జుట్టు కుదుల నుంచి చివర్ల వరకు కూడా మనం ఈ పేస్ట్ అంతా కూడా అప్లై చేసేయాలి. ఎందుకంటే డ్యామేజ్ అయిపోయిన హెయిర్ కానీ, స్ప్లిట్ ఎండ్స్ ఉన్న హెయిర్ కానీ, సో ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట ఈ యొక్క పేస్ట్ అనేది ఇలా అప్లై చేయడం వల్ల. సో ఇలా అప్లై చేసేసి మొత్తం అంతా అప్లై చేసిన తర్వాత ఒక ముడి పెట్టేసుకుని చిన్న షవర్ క్యాప్ ఏదైనా ఉంటే పెట్టేసుకోవడమే. పెట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత మైల్డ్ షాంపూతో హెడ్ బాత్ చేసేయండి. వారానికి 2 సార్లు ఖచ్చితంగా చేయండి. రిజల్ట్ అనేది మీరే చూస్తారు. తప్పకుండా లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే వీడియోని మీరు షేర్ చేయొచ్చు. ఎందుకంటే ఇందులో ఎలాంటి కెమికల్స్ లేని ప్యాక్స్, కెమికల్స్ లేని ఆయిల్స్, కెమికల్స్ లేని షాంపూ కూడా తయారు చేశాను అన్నమాట నేను. సో ఛానల్లో ఉన్నాయి. సో హెయిర్ అయితే ఇంత వాల్యూమ్గా ఇంత ఒత్తుగా కనిపిస్తుంది ప్యాక్ పెట్టుకున్న తర్వాత. సో తప్పకుండా నచ్చింది అనుకుంటున్నానండి. Please like.